నేను నా కళ్ళతో చూసి ఆమెతో మాట్లాడిన తర్వాత అప్పుడు ఆ ధ్యానం గురించి నమ్మటం జరిగింది. అప్పుడు ఆమె దగ్గర ఒక చిన్న పిరమిడ్ ఉంటే, 1 by 1 pyramid ఉంటే ఆ పిరమిడ్ని తీసుకొని వచ్చి మా ఇంట్లో కూర్చున్నా, ట్రైల్ వేద్దాం దీన్ని అని చెప్పేసి ఒకే రోజు ఫస్ట్ రోజు తీసుకెళ్ళి పిల్లలందరూ నిద్రలు పోయిన తర్వాత అది నేను హ్యాంగింగ్ చేసి ఇంట్లో కూర్చుంటే 10 నిమిషాలు కూర్చుందాం అనుకున్నోడిని 55 నిమిషాలు దాంట్లో కూర్చోగలిగిన. ఆ 55 నిమిషాల్లోనే నాకు లైట్గా బాడీ కావటం, నేను ఎక్కడికో అడవుల్లోకి వెళ్ళిపోవటం, అవన్నీ కళ్ళలాగా నాకు అన్నీ కనిపించినాయి. ఇది ఏదో ఉంది దీంట్లో, దీన్ని పట్టుకోవాలని చెప్పేసి ఆ పట్టుకోవటం, అక్కడి నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ ధ్యానాన్ని వదిలిపెట్టకుండా ధ్యానంలో ఉండే మహాభాగ్యాన్ని ఏదైతే తెలుసుకున్నానో ఈ ప్రజలందరికీ తెలియపరచాలా అని చెప్పేసి మరి పత్రికార మనకి కొత్తగూడెం కానీ, పాల్వంచ కానీ, ఖమ్మం జిల్లా కానీ ఎక్కడికి వచ్చినా కూడా మరి సారమ్మటి తిరగటం, 3 రోజులు 4 రోజులు తిరిగినా కూడా మరి అలసట లేకుండా మరి ఎంత వర్క్ చేసినా కూడా ఎంతో ఆనందంగా ఉండేది. మరి అలాంటి అనుభూతులు ఎన్నో ఉండయి. ప్రతి మనిషిలో కూడా ధ్యానం చేయాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా. మరి వాళ్ళంతా పెద్దలు చెప్పారు, ఎన్ని డబ్బులు సంపాదించుకున్నా కూడా ఏమి లేదు, ఈరోజు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి మరి మనుగడ ఉంటుంది అని చెప్పి ప్రతి మనిషిలో కూడా మనం ఎవరు, మనం ఎందుకు ఈ భూమి మీదకి వచ్చినాం, ఈ భూమి మీద మన కర్తవ్యం ఏమిటి. మరి మేడం కూడా చెప్పడం జరిగింది ఇందాక, మనము సావటానికైనా వచ్చింది, సావటానికే వస్తే ఎందుకు ఇవన్నీ తినాలా, ఇవన్నీ బాధలు మనకి ఎందుకు అని చెప్పడం జరిగింది మేడం కూడా. మరి ఎవరు చూసినా కూడా మన వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, భగవద్గీత కానీ మరి అల్టిమేట్ ఏం చెబుతుందంటే ధ్యానం చేయమని చెబుతుంది. మరి ఆ ధ్యానాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎవరైతే ఈ పిరమిడ్ మాస్టర్స్ ఉన్నారో ఈ పిరమిడ్ మాస్టర్స్ యొక్క ధ్యానం, శాకాహార ర్యాలీలు ఇవన్నీ కూడా ఒక ఎనర్జీ లాగా పోయి మరి ఈ రోజున ఐక్యరాజ్య సమితిలో మరి డిసెంబర్ మొన్న 21వ తారీఖున మనకి ప్రపంచ మెడిటేషన్ డేగా మరి ప్రకటించడం ఇది ఎంతో అద్భుతమైన విషయం, మరి మామూలు విషయం కాదు. దీనికి ఎంతో శక్తి ఉంది, మీరు నమ్మండి. మరి ఈ మేడం తులసమ్మ గారు ఒక్కతే అక్కడ కట్టుకొని ధ్యానం చేస్తూ శాఖాహార ర్యాలీలకి తిరుగుతూ ఉండేది. పాపం నువ్వు తిరుగమ్మా, మీ మండలంలో వస్తాయమ్మా, పిరమిడ్లు వస్తాయి.